అందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ ఆటో స్టార్ రాజు.
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
ఇగో గిట్టుంటుంది ఫ్రెండ్స్, ఆటోని తుక్కు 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 ఇగో మొత్తం సీట్లను చూడు ఎట్లా చేశారు. ఇగో
ఏం చేద్దామంటావు మరి?
ఇగో ఇగో ఈ గీతలు చూడు, ఏబిసిడీలు, ఇగో ఇటు ఇది ఇంపిర్రు, ఇటు ఈ గీతలు. ఏ గుండు ఓవర్ అట్లా చేసింది ఈడ కూడా ఓడిచిన. ఓ బా, ఇప్పుడు అవన్నీ ఏం చాలా ఓలియాల పైసలు ఇస్తావు నువ్వు? ఇస్తావు పైసలు? ఎంత ఇస్తావు? ఏంది రెండు ఇస్తావా? ఇక వడదెబ్బ కూడా తగిలి చాలా మంది చనిపోతారు. సో మరి ఎండపూట జనాలు ఎక్కుతారా ఎక్కరా, ఎంత వస్తాయి అనేది చెప్పి ఈ వీడియోలో మీకు చూపిస్తా. అదృష్టం మంచిగా ఉండి మనకు ఒక కిరాయి అయితే దొరికింది, ఒక సిస్టరు, బృందావనం రిసార్ట్ అన్నమాట.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఇగో entry Brindavanam resort, wow fantastic. లోపల ఎట్లుంటుందో. సో ఇప్పుడైతే మనం పోదాం రిసార్ట్లో, ఎంత మంచిగా ఉంటుంది ఏం కథ చూద్దాం, అన్నీ చూద్దాం ఇవాళ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ auto star Raju. So friends, ఇవాళ వీడియో ఏంటంటే ఇక ఎండాకాలం స్టార్ట్ అయింది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అందుకనే పొద్దుగాలనే పోతున్నా మొన్నటి నుంచి. ఇక ఈ ఎండాకాలం ఆటో నడిపితే ఎట్లుంటుంది అని చెప్పి ఈ వీడియోలో అయితే తీయబోతున్నా అనమాట, మీకు చూపించబోతున్నా. ఇక వాస్తవానికి ఎండ దద్దరిల్లిపోతుంది 12 అయితే.
ఏం చేద్దామంటావు మరి?
12 లోపు ఆటో నడుపుకొని మనం ఇంటికి వచ్చి మధ్యాహ్నం రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం 4ంటికి పోవాలి. ఇక మా చిన్నోనితో కోస ఆటో లంగడంగడ చేస్తాడు. ఇగో గిట్టుంటుంది ఫ్రెండ్స్, ఆటోని తుక్కు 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 ఇగో మొత్తం సీట్లను చూడు ఎట్లా చేస్తారు. ఇగో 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 ఈ గీతలు చూడు, ఏబిసిడీలు, ఇగో ఇటు ఇది ఇంపిర్రు, ఇటు ఈ గీతలు, ఇగో గి చూడు, ఇగో గి చూడు, ఇది ఇంకా ఘోరం. ఇగో ఎట్లా చేసిర్రు ఓవర్ అది చేసింది అంత వాళ్ళు. ఏ గుండు ఓవర్ అట్లా చేసింది అక్కనా? మొత్తం నువ్వు చేసి అక్క పేరు చెప్తానా? ఇంకా ఏంది గీతలు ఏంది, ఈ సింపుడు ఏంది, ఆటో అనుకుంటారా మరి ఏమనుకుంటారు? ఇప్పుడు అవన్నీ ఏం చాలా ఓలియాల పైసలు ఇస్తావు నువ్వు? ఇస్తావు పైసలు? ఎంత ఇస్తావు? ఏంది రెండు ఇస్తావా? ఏడున్నాయి పచ్చలు. మొత్తం ఆటో అంతా ఖరాబ్ ఖరాబ్ చేసిర్రు. ఆటో మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేసిన గిట్ల సీట్లు పొక్కలు కొడితే ఓలు ఎక్కుతారు చెప్పు. ఈడ కూడా ఓడిచిన. ఓ బా,
అక్క పుట్టింది.
అక్కలు కొట్టిందా? నువ్వు కాదా?
నేనే కాదు.
నువ్వు కాదా?
కాదు.
నువ్వే నువ్వే మొత్తం ఆగమాగం మొత్తం పొక్కలు ఇవన్నీ గీతలు గీసింది నువ్వే. అక్క కాదేం కాదు, నువ్వే అంత చేసేది నువ్వే. అక్క పేరు అంత చేసుకుంటా నువ్వు అక్క పేరు చెప్తావు, చేసేది నువ్వే లంగవు. అంటది నిన్ను హాస్టల్ ఎత్తా, స్కూల్లో ఎత్తే వింటావు, లేకపోతే ఈ అంగడేంది ఈ కథ ఏంది ఏంది? దిగు ఆటో దిగు, నువ్వు ఆటో దిగు దిగు. ఇగో ఇట్లుంటుంది ఫ్రెండ్స్ మా ఆటోని మా పెద్ద చిట్టి చిన్న చిట్టి కలిసి మొత్తం ఆగం ఆగం చేస్తారు. ఇక ఆటో ఆటో తిరుగుంది ఏమన్నా. ఇక మా వాళ్ళు అంటారు మా దివ్య ఇక వాళ్ళ అమ్మ ఆటో నీ కొద్దిగా నీట్గా ఉంచుకుంటే నీట్ ఏ నీట్గా ఉంచుకుంటావు, ఎంత నీట్గా ఉంచుకున్నా కానీ పెన్ను పేపరు అదో ఇదో వాటి మొత్తం ఆటోని తుక్కు తుక్కు చేసిర్రు. వాళ్ళు తుక్కు తుక్కు చేస్తే గింత నీట్నెస్ ఉండదు రా దగ్గర, ఓ నీట్గా ఉంచాడు ఓ కాదు ఉంచాడు అని పేరు నాకు. చేసేది వాళ్ళు బదనం అయ్యేది నేను. సరే అంటే అనంతి ఏం చేద్దాం, సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి అన్నట్టు అయిపోయింది పరిస్థితి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
సో ఎండ ఆల్రెడీ ఎక్కువ అయిపోయింది. మనం అయితే ఇక పోదాం, ఆటో నడుపు పోదాం. మళ్ళీ 12 కాగానే ఇంటికి రావాలి. 12 తర్వాత దద్దరిల్లిపోతుంది ఎండ. ఇక వడదెబ్బ కూడా తగిలి చాలామంది చనిపోతారు. ఇక మళ్ళీ చాలా డేంజర్ అయితే మనం ఏం చేయాలంటే ట్రై అని పోయి ఒక 2-3 గంటలు ట్రై అని నడుపుకుని ట్రై అని మళ్ళీ ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకుని ఎండపూట మళ్ళీ సాయంత్రం 4 రీ అని పోదాం. సో మరి ఎండపూట జనాలు ఎక్కుతారా ఎక్కరా, ఎంత వస్తాయి అనేది చెప్పి ఈ వీడియోలో మీకు చూపిస్తా. చలో. సో మొత్తానికైతే జగిత్యాల అయితే వచ్చేసిన అనమాట. ఇక అంతర్గాం నుంచి జగిత్యాల వరకు ఒక 150 రూపాయలు అయితే పడ్డాయి. ఇట్లా స్టార్టింగ్ ఒక 150 రూపాయలు డీజిల్ మాత్రం దొరికితే కొంచెం అప్పటి వరకు ఇంటికి పోయేటప్పుడు ఒక 500 400 పట్టుకొని పోవచ్చు అది. సో ఇక్కడ నుంచి అసలు వేట అంటే ఇక్కడ నుంచి అసలు సంపాదన స్టార్ట్ అవుతుంది. అంటే సంపాదన అనద్దు, మనం దీన్ని ఖర్చులు అనుకోవాలి అంతే. ఇక ఈ నుంచి మనం కిరాయిలు చేసి స్టార్ట్ అవుతుంది. ఇక మన ఇంటికా నుంచి ఇక్కడ దాకా వచ్చి జస్ట్ డీజిల్ మందం దొరికితే అదృష్టం, లేకపోతే లేదు. అంటే మనకు ఒక 150 రూపాయలు డీజిల్ మందం దొరికినాయి కాబట్టి సేఫ్. ఇక్కడ నుంచి ఎంత కిరాయిలు అవుతుంది, నేను ఎటెటు తిరుగుతా, ఈ ఎండకు ఎన్ని ఆటోలు ఉంటాయి ఎన్ని ఆటోలు ఉండవు అనేది మొత్తం తీస్తా చూడుర్రి. ఇగో మా మనోడే మా నమస్తే. పొద్దుగాలనే స్టార్ట్ చేసినావు, కొబ్బరి బొండాలు దుకాణం తీసినావుగా, ఏది ఇప్పుడే స్టార్ట్ అయిందా? ఇప్పుడే తీసినావు ఎట్లా? నేను కూడా ఇప్పుడే వచ్చిన. ఇగో ఇట్లా ఒక రౌండ్ తిరిగినా, ఏరి జనాలు ఏరి కనబడతలేరు, ఏది రోడ్డు పోంటి పబ్లికే లేరు, ఏంది ఇవాళ వ్యవస్థ? ఎండ అంటావా? ఇట్లా ఎండకి వెళ్ళకపోతే మన పరిస్థితి ఏం కావాలి? నీ కొబ్బరి బొండాలు ఆడనే ఉంటాయి, నా ఆటో ఈడనే ఉంటుంది, మన బతుకులు ఈడనే ఉంటాయి.
అటు చావకుండా ఇటు బతకకుండా గట్ట అయిపోయి మధ్యలో మన బతికే మిడిల్ క్లాస్ గిట్నే ఉంటుంది అంటావు. తప్పదు పని ఇక మెల్లే తిరుగుతా అట్లా వాడు ఏం చేద్దాం మరి. ఇక డీజిల్ ఊళ్ళో కూడా దగ్గర పడ్డది, ఇంకొక గంట తిరిగిందంటే డీజిల్ పడుతుంది, మీదికి వెళ్ళి 200 పెట్టుడు అవుతుంది. ఓకే మరి కలుతా, ఇట్లా తిరిగేస్తా మరి. అలా ఏ పడి దొరుకుతాయో చూడాలి కిరాయిలు. ఇక గిట్ల టుర్రమనిగా ఆడ కూరగాయల మార్కెట్ కాడ వచ్చిందంటే ఇక రైట్ సైడ్ మన శ్రీరామ థియేటర్ ఉంటుంది, చల్లగా ఉంటుంది ఎండాకాలం సినిమా చూస్తే. కానీ ఇక మనకు ఇప్పుడు ఖర్చుల మందం పైసలు లేవని ఆ సందిరే చూస్తా కూరగాయల మార్కెట్లో. ఇక ఈ సంధి నుంచి ఇక మెల్ల కూరగాయల మార్కెట్, సతీష్ కుమార్, అరుణ హాస్పిటల్ ఇవన్నీ దాటుకొని మళ్ళీ రైట్ తీసుకొని గొల్లపల్లి రోడ్కి వెళ్తా. అంటే అప్పుడప్పుడు అలా లోకల్ దొరుకుతాయి, ఒక్కోసారి దొరకవు. ఇక చక్కగా మళ్ళీ పాత బస్ స్టాండ్కి వెళ్ళిన
ఆటో కొత్త బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్.
ఇట్లుంటది గొల్లపల్లి రూట్ల. అటు నుంచి ఆటోలు బస్సులు వస్తాయి. ఇక్కడ ఆగి ఆ బస్సులోకి వెళ్ళి దిగటోళ్ళని, అంటే ఇక్కడ పాత బస్ స్టాండ్ దాకానే ఉంటాయి అన్నట్టు బస్సులు. మనం ఇటుకు వెళ్ళి కొత్త బస్ స్టాండ్ దొరుకుతారు, లోకల్ దొరుకుతారు. బస్సుల్ని ఆటోల్ని వీటి ముంగట ఆగి కొత్త బస్ స్టాండ్ లోకల్, కొత్త బస్ స్టాండ్ లోకల్ అనాలి. ఫేస్ ఆల్రెడీ జరిగే ఫేస్ అయింది తిరిగి తిరిగి. ఇప్పుడే ఇంకా ముందుంది ముసల పండుగ అంటవా. Okay, anyway happy birthday.
ఇగోరు ఫ్రెండ్స్, ఒకసారి చూడుర్రి, ఇదే మన నటరాజ్ థియేటర్. ఇది ఒకప్పుడు ఊపు ఊపిన థియేటర్ అన్నట్టు. అంటే థియేటర్లలో బెస్ట్ థియేటర్ అంటే ఇగో ఇదే ఉంటుండే అప్పట్లో.
ఇప్పుడు
ఇప్పుడు తోపు అంటే మన శ్రీరామనే. అంటే నా ఉద్దేశంలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేసుకోర్రి. ఇగో ఇదే మన పాత బస్ స్టాండ్ లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్, పరమ చెత్త హాస్పిటల్ నా ఉద్దేశంలో. పేదవాళ్ళు లేకనే, డబ్బులు లేకనే ఇట్లాంటి గవర్నమెంట్ హాస్పిటల్ కాదు. వీళ్ళు ఏం చెప్తారు ఎరికైనా, మీరు టాబ్లెట్స్ బయట కొనుక్కోండి, ఇందులో ఉండవంటే మీరు ఎందుకెట్టిర్రు హాస్పిటల్?
ఏదో ఒక రోజు ఇలాంటి హాస్పిటల్ గురించి గట్టిగా మాట్లాడాలి భయ్య, అత్తది ఆ టైం వచ్చినప్పుడు మాట్లాడదాం.
ఇక అక్కడి నుంచి పోతూ ఉండగా కూరగాయలది ఒక కిరాయి అయితే దొరికింది. అంటే లోకల్ కిరాయి 50 రూపాయలు. అక్కడ నుంచి అంగడికి అయితే తీసుకుపోయినా. ఇక 2-3 గంటల దాకా ఒక్క కిరాయి అంటే ఒక్క కిరాయి దొరకలేదు. ఇక పట్ట వాటిలు ఇక కొత్త బస్ స్టాండ్ కాడ చూడుర్రి ఎన్ని ఆటోలు ఉన్నాయో. ఒక అన్నని అడిగిన, ఏందన్నా గీ ఎండ దాకా నడుపుడు అంటే, మరి ఫ్యామిలీని ఎట్లా ఆదుకోడు బ్రదర్, ఎండ బిండ అని చూస్తే మనం బతుకుడు కష్టం, చలో ఎంత ఎండన కొట్టని ఎంత వారాన కొట్టని ఫ్యామిలీని కాపాడుకోవాలంటే ఎండ కొండ చూడద్దు అని చెప్పి అన్నాడు. అట్లుంది లైఫ్, మరి ఏం చేద్దాం. ఇక అక్కడి నుంచి పోతుంటే ఇక లెఫ్ట్ సైడ్ చూసి రా ముంజలు. ఈ ఎండాకాలం అత్తయాలు ముంజలు అంటే టేస్ట్ వేరుంటాయి, మంచిగా హెల్త్ కూడా చాలా మంచిది. ఇంతకు నేను ఎటు పోతున్నా మీకు చెప్పలేదు కదా. మనం ఇక తిరగంగా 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 ఇక లాస్ట్కి వస్తే ఒక అక్క దగ్గరికి వచ్చి, తమ్ముడు is going to మన బృందావనం రిసార్ట్ మాలూమా అన్నది. అయ్యో అక్క మేరకు నై మాలూమ్, తుమారకు మాలూమా అన్న, నాకు కూడా నై మాలూమ్ అన్నది. పోయి ఆమె కథ కాలిపోని ఎట్లా అని చెప్పి తెలిసిన వాళ్ళని అడిగితే పొట్టు పొట్టు తిట్టిరు నన్ను. నీ ఇక బృందావనం రిసార్ట్ తెలియదారా, మనం కొండగట్టుకు సంవత్సరానికి 2 సార్లు పోయేస్తాం, కొండగట్టు మీదికి పోయే రూట్లో రైట్ సైడ్ ఉంటుంది బృందావనం రిసార్ట్ అని, ఏం మనిషిరా ఏదో అని పొట్టు పొట్టు తిట్టారు. ఓకే భయ్యా నువ్వు ఫోన్ కట్ చేయి, ఇక నాకు అడ్రస్ తెలిసింది కానీ నేను పోతా అని చెప్పి ఇక అక్కయ్యని ఎక్కించుకొని ఇక్కడికైతే వచ్చిన.
ఆ జగిత్యాల తిరిగి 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 ఆశ వచ్చింది. నేను ఎప్పుడైనా జగిత్యాల వస్తే దేవుడా కిరాయి దొరకాలి, కిరాయి దొరకాలి, మంచి కిరాయి దొరకాలి అనుకుని అత్త ఎప్పుడైనా.
ఇక లక్కు మంచిగా ఉండి ఒక కిరాయి అయితే దొరికింది ఒక సిస్టరు, బృందావనం రిసార్ట్ అన్నమాట. ఈ కొండగట్టు దగ్గర, ఆ కొండగట్టు మీదికి పోయే రూట్ ఒకటి ఉంటుంది. ఆ రూట్లో వస్తే మనకు బృందావనం అయితే రిసార్ట్ ఉంటుంది. వాస్తవానికి మేము కొండగట్టు ప్రతి సంవత్సరం వస్తాం. కొండగట్టు మనం దర్శనానికి బొచ్చెడు సార్లు పోయినాం, కానీ బృందావనం రిసార్ట్కి అయితే ఇదే ఫస్ట్ టైం వచ్చుడు ఆ సిస్టర్ దయ వల్ల. ఇగో entry Brindavanam resort, wow fantastic. లోపల ఎట్లుంటుందో అంటే మస్తు మంది చూసే ఉంటారు. ఇక మాకు బాగా దగ్గర. అసలు నేను ఇన్ని రోజుల నుంచి ఎందుకు వేస్ట్ చేసిన అర్థం అయితే లేదు. సో ఇప్పుడైతే మనం పోదాం రిసార్ట్లో ఎంత మంచిగా ఉంటుంది ఏం కథ చూద్దాం, అన్నీ చూద్దాం. ఇవాళ ఇక మన కిరాయి వచ్చినట్టు ఉంటుంది, ఇక మంచిగా రిసార్ట్ చూసినట్టు ఉంటుంది. రండి మీరు కూడా చూద్దరు, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది.
ఇక నేను మస్తు అంటే మస్తు ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యి లోపలికైతే పోయినా. ఇక ఐఫోన్ మన చేతుల్లోనే ఉంది కదా, ఇక మంచి మంచి లొకేషన్లో ఫోటోలు దిగచ్చు అనుకున్నా. ఇక మెల్ల అయితే మూవ్ అయినా, మూవ్ అవుతూనే అక్క ముందు నా ముందే ఉండే అటు చూసి ఇటు చూసే లోపల మాయమైంది. ఎటు దిక్కు పోయిందో నాకు అర్థం కాలే. సరే ఏముంది, ఎవరైనా అడిగితే అక్క పేరు చెప్పుదాం అని చెప్పి నేను ముందడుకు పోయినా.
రిసార్ట్కి కిరాయి వచ్చింది, మెల్ల ఇటు వచ్చిన మస్తుంది లోపల. ఏ సూపర్ ఉంది రా ఫోటో, జోరు దిగచ్చు. ఛ, ఎట్లా పోయినా అట్నే ఎలా కొడతారు ఫ్రెండ్స్, ఎందుకంటే నీకు ఆహ్వానం లేదు ఇలా కనబట్టే. ఎందుకు పోయా మా సిస్టర్ పోయింది, నేను ఎందుకు రావద్దు మా సిస్టరే అని చెప్పిన. ఎలా నువ్వు నువ్వు మాకు తెలియదా, ఎలా టికెట్ తీసుకో బొక్క తీసుకోలే, నువ్వు నీకు పర్మిషన్ లేదు వెళ్ళే అని వెళ్ళగొట్టి ఫ్రెండ్స్. అక్క వెళ్ళా నీ కథ కాలిపోను. ఆ సిస్టర్కి ఫోన్ చేస్తేనేమో మీటింగు ఏదో ఫ్యామిలీ మీటింగ్ ఏదో, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదుగా. అంటే కరెక్ట్ ఈ టైం చెప్పిపోయింది, ఒక దాంట్లో టైం పెట్టిపోయింది. మెసేజ్ పెట్టినా కనీసం ఒక మాట చెప్తే లోపలంతా రిసార్ట్ మీకు చూపించచ్చు నేను చూడొచ్చు అనుకున్నా. పోయి నీ అవ్వ కథ కాలిపో, నన్ను కూడా నీయలే మిమ్మల్ని కూడా చలో పీక పారి ఆటో పట్టుకొని ఏడాలి నీడకు నీ అమ్మ ఇజ్జత చెయ్యి అమ్మ కథ కాలిపోరు.
వాస్తవానికి ఆ అక్క ఫోన్ లిఫ్ట్ చేసి మావాడని ఒక్క మాట చెప్తే మొత్తం తిరగనిచ్చేటోళ్ళట. కానీ ఏం చేద్దాం, ఆ అక్క మోక మీద ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. సరే ఆ అక్క వచ్చే లోపల ఏడన్నా నీడకెట్టుకొని కూర్చుందామని చెప్పి ఒక ఈ చెట్టు కిందకైతే వచ్చిన. ఈడ మంచిగా సోడా బండి ఉంది, ఇక ఒక సోడా కొట్టన్నా అని చెప్పిన. ఆ నుండి ఏ ఊరే, ఎక్కడి నుంచి వచ్చినావు, ఎటు వచ్చినావు అని అడిగిండు.
వీడికి వచ్చిన ఇగో రిసార్ట్కి వచ్చిన కిరాయి జయించాలు
ఏ ఊరే? జగిత్యాలు. ఎక్కడ ఇల్లు?
జయించ
కసమాట కట్ట.
అంతర్యామం అన్నట్టు ఇక లోకల్ నడుపుతాం ఆటో. అదే విచిత్రం ఏమైందంటే జగిత్యాలలో కిరాయి దొరికింది ఒక అమ్మాయి అన్నట్టు ఎక్కించుకుని వాళ్ళ ఫ్యామిలీ ఈడ ఉన్నారట. ఇక కలిసిపోతా అని వచ్చింది. ఇక ఈడ దాకా వచ్చినాం, నేను కొద్దిగా ఆమెతో నువ్వేనా అయిపో ఆటో.
లోపలికా?
లోపలికి
లోపలికి ఆడికి పోయినాకే బాబు బయటకు అనమాటరుగా, కే బాబు బయటకు అనమాటరుగా. వాళ్ళే ఇక మా సిస్టర్ వచ్చింది, ఇక మేము ఫ్యామిలీతో వచ్చినామంటే ఫోన్ చేపి అనమాట. సరే ఫోన్ చేపిద్దాన్ని ఫోన్ చేస్తే మీటింగ్లో ఉందో ఏమో లేవడతలే ఫోన్. కథగా మొత్తం ఫెయిల్ అయింది. ఇక నేనేదో ఇంకా మళ్ళీ అంత చూపిద్దామని నేను పోయినా. ఇక సల్లా కనీసం ఇదన్నా తాగుదాం, కొంచెం దూపారినట్టుంటుంది ఫ్రెండ్స్. సోడా తాగుతాను, ఏం చేద్దాం ఇక, మన రిసార్ట్ చూడనీయకపోయి
అందులో ఏం లేదు, అందులో ఏం లేదు.
ఏం లేదు, అంత అట్టిదే డోర్లా అంటావా? అంటే
స్విమ్మింగ్ పూలు అంతే, ఏం లేదన్న.
అట్టి స్విమ్మింగ్ పూల్ ఏముందట, ఏం లేదట, అట్టిదే డోర్లా అన్నట లోపల. నేను అడిగితే మొత్తం చెప్తా అంటావు, వాళ్ళు ఏముంది అట్టి డోర్లా అంటావా?
ఒక సింగింగ్ పూల్ చెట్టు తప్ప ఏం లేదన్న. ఒక సింగింగ్ పూల్ చెట్టు తప్ప ఏం లేదన్న.
నీ అవ్వ కథ కల్పోను. మన వీడియోలో ఒక ట్విస్ట్, ఆ ట్విస్ట్ ఏందో చెప్పన్నా. ఆ అమ్మాయి జగిత్యాల నుంచి బృందావనం రిసార్ట్కి 1000 రూపాయలకు మాట్లాడుకుని వచ్చినాం అన్నాడు కిరాయి. 1000 రూపాయలు మాట్లాడుకుని అత్త ఆటో దిగిన తర్వాత అన్నయ్య 500 తీసుకోండి, మిగతా 500 నన్ను జగిత్యాల దించిన తర్వాత ఇస్తా అన్నది. ఏ సరే గదాంది ఏముంది సిస్టర్, మొత్తం లాస్ట్కి ఇచ్చినా పర్లేదా, నేను ఇంకా సత్తపోసలేక మొత్తం లాస్ట్కి ఇచ్చినా పర్లేదా అన్న. ఇంకా నయ్యం 500 ఇచ్చింది, రిసార్ట్లోకి పోయింది, 11:30కు పోయింది, 12 వరకు వస్తా భయ్యా అని చెప్పి అన్నది. సరే పోంతి అని అనుకున్నా, ఇక దాంట్లో అన్న కాడ గంట కానీ అనుకున్నా. పోయినాయి అవ్వ 12 అయింది, 12:20 నిమిషాలు అయింది, 12:30 చేసినాక ఫోన్ లిఫ్ట్ చేసి లేదు. అరే ఒకసారి చేసిన, 2 సార్లు చేసిన, 3 సార్లు చేసిన, 5 సార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసు లేదు. నేనేమో గంట సేపు అర్ధ గంట గంట ఈడ వెయిటింగ్ చేయబట్టి ఇక మెసేజ్ పెట్టింది, అన్నయ్య నాకు ఇప్పుడు వీలు కాదు మీరు వెళ్ళండి అని. నాకు ఘోరంగా కోపం వచ్చింది. కానీ అమ్మాయి ఎందుకు అని చెప్పి, సిస్టర్ ఇది కరెక్ట్ కాదు, మీరు ముందే చెప్పాలి అని చెప్పానంటే, అంటే మెసేజ్లో చాటింగ్ నేను వీలైతే స్క్రీన్ షాట్లు పెడతా, ఇది పద్ధతి కాదు సిస్టర్ ముందే చెప్పాలి అని అంటే, సారీ మీరు వెళ్ళండి అని, సారీ కాదు వెయిటింగ్ డబ్బులు అన్నీ ఇవ్వండి అని చెప్పానంటే, నాకు ఒక 2-3 అవర్స్ టైం కావాలండి. 2-3 టైం మన 2-3 అవర్స్ కాదు, నాకు ఇప్పుడు అమౌంట్ సెండ్ చేయండి, నా టైం వేస్ట్ ఎందుకు చేస్తా, నేను చక్కగా పోవాలని చెప్పన్న. ఓ మెసేజ్ల మీద మెసేజ్లు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి లేదు. ఇగో మన ఐఫోన్లో ఒక సిమ్ ఉంది, ఈ ఫోన్తో చేసిన ఆ ఫోన్తో చేసిన, ఇళ్ళకి సార్ అలకి సార్ ఇక చేయంగా లిఫ్ట్ చేసి లేదు. మెసేజ్ మీద మెసేజ్ పెట్టిన పొట్టు పొట్టు, ఇక ఫోన్లు చేసిన. లాస్ట్కి వస్తే వెయిటింగ్ డబ్బులన్న కొట్టుర్రి మంచిగా ఉండదు, గొడవ అయ్యేదాకా చూడకుర్రి అది అని మెసేజ్ పెట్టినాక గప్పుడు 300 రూపాయలు సెండ్ చేసింది రిటర్న్. ఇది ముందే చెప్పలేదని ఉంటే ఎందుకు అనవసరంగా నేను అయ్యో పాప అనుకుంటా. ఆ అమ్మాయి సేమ్ మేనేజే. ఇక మొత్తానికైతే మన అంజన దయ వల్ల మనకైతే ఇక ఒక 300 అయితే రిటర్న్ పేమెంట్ చేసింది. Thank you sister అని 2 దండాలు పెట్టి చక్కగా పోతాను ఇడికెళ్ళి. ఇక సో ఇక గిట్టుంటుంది ఫ్రెండ్స్, మన ఆటోలు ఒక్కొక్కరు ఇంకా మెంటల్గా ఉంటారు, ఆటో కిరాయాన్ని ఎక్కుతారు, దిగినాక పైసలు ఇయ్యరు. మనమేం ఎండ కానీ కొండ కానీ ఓ ఇష్టం, ఈ ఎండల మనం ఎండ చూడక కొండ చూడక ఆటో నడిపితే ఒక అట్లా చేస్తారు కొంతమంది.
మొత్తానికైతే ఇక 300 అయితే వెయిటింగ్ ఛార్జ్ ఇచ్చింది, తీసుకొని చక్కగా పోతున్నాయి. సో ఫ్రెండ్స్, మీకు కూడా కొంతమందికి చెప్తున్నా, ఏదున్నా కానీ ముందు ఆటో ఎక్కే ముందే మాట్లాడుకోర్రి. ఆటో ఎక్కిన తర్వాత దిగి మా ఆటో వాళ్ళని ఆగమాగం చేయకూరి, మమ్మల్ని కొంచెం పరేషాన్ చేయకూరి. ఇప్పటికీ ఈ ఎండలకి పరేషాన్ అవుతున్నాం, కుటుంబాలను యాదలేక ఇగో ఈ ఆటోలని ఎండ కానీ వాన కానీ తిరుగుడు పిచ్చి కుక్క లెక్క తిరుగుతున్నాం. మీరు ఆటోలు ఎక్కి దిగినాక ఎక్కేటప్పుడు ఒక మాట, దిగినాక ఒక మాట మాత్రం అనకూరి. కొంచెం ఏదున్నా కానీ ముందే మాట్లాడుకోరు రేట్లు. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఇక ఇంటికి పోతున్నా మరి ఇక జగిత్యాలకు వస్తే ఆటో నడుపుకుంటున్నా తెలియదు, ఎండ మాత్రం ఘోరంగా అయింది. సో చూద్దాం, ఇది వీడియో మన వీడియో.